Hi friends, welcome to dear Srinika YouTube channel. ఇవాళ ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్ళామండి. ఆ ప్లేస్ మీకు కూడా చూపించబోతున్నా. ఆ ప్లేస్ అయితే మన శ్రీనికకి చాలా బాగా నచ్చేసింది. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన Dear Srinika YouTube ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఇప్పుడు స్వర్ణగిరి వెళ్తున్నామండి. చాలామంది స్వర్ణగిరి గురించి చాలా వీడియోస్ చేశారు, కానీ మనం డీటెయిల్స్ గురించి కాదు, జస్ట్ మన హ్యాపీనెస్ గురించి షేర్ చేసుకోవడానికి అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. చాలా బాగుందండి ప్లేస్ అయితే. సో మనం ఇక్కడికి ఎంటర్ అయ్యాక పార్కింగ్ చూస్తూనే తెలుస్తుంది ఇక్కడ ఎంతమంది జనం వచ్చారనేది. చాలా రష్ ఉందండి. అందులోనూ ఇంకా మేము సాటర్డే వచ్చేసాము. సో అందుకే ఇంకా చాలా హెవీగా ఉంది రష్ అయితే. సో మేము ఇక్కడ కాకుండా ఇంకా ముందుకి వెళ్ళేసి కార్ అయితే పార్కింగ్ చేసాము. సో ఇంకా కార్ పార్కింగ్ ప్లేస్లోనే లడ్డు అయితే తయారు చేస్తున్నారండి. ఆ స్మెల్ అయితే ఆహా సూపర్ అండి. సో లోపలికి వెళ్ళాక ఇక్కడ ఎలిఫెంట్, కౌ అయితే చాలా బాగున్నాయి రియలిస్టిక్గా. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇంకా పూర్తి కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు. సో ఫస్ట్ దర్శనం చేసుకున్నాక మొత్తం ప్లేసెస్ అన్నీ చూద్దాం అనుకున్నాము. కానీ ఇక్కడ స్టార్టింగ్లోనే పెద్ద హనుమంతుడు అండ్ పక్కన గంట చాలా బాగుంది ఇక్కడ. అక్కడ చూడ్డానికే టైం పట్టిందండి. అందరూ ఆ గంట కొట్టడానికి అక్కడే ఉండిపోయారు. ఇంకా అది ఊడిపోయింది కూడా. ఇప్పుడైతే అసలు కొట్టనివ్వట్లేదంట, రీసెంట్గా వెళ్ళిన వాళ్ళు చెప్పారు. సో ఇక్కడ కంప్లీట్ అయ్యాక దర్శనానికి అయితే వెళ్ళామండి.
రష్ అయితే చాలా ఎక్కువ ఉంది కదా. ఇంకా శ్రీనిక వాళ్ళ డాడీ స్పెషల్ దర్శనం కోసం అనేస్తే 1000 రూపీస్ పెట్టేసి టికెట్ తీసుకున్నాడు. సో అంటే 1000కి 4 మెంబర్స్ని లోపలికి అలౌ చేస్తున్నారు స్పెషల్ దర్శనానికి. అండ్ అందులో మనకి లోపలికి వెళ్ళాక ఒక laddu and Venkateswara Swamy photo frame ఇస్తారు. సో అక్కడే మాకు చాలా లేట్ అయిపోయింది. స్పెషల్ దర్శనం కదా, త్వరగా అయిపోతుందేమో అనుకున్నాం, కానీ మాకు ఇందులోనే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అంటే అక్కడ అర్చన చేసి ఈ ఫోటో ఫ్రేమ్ ఇవి ఇస్తున్నారు కదా, అందుకని చాలా లేట్ అయిపోయింది. పాపం శ్రీనిక అయితే అలసిపోయింది కూడా. సో మొత్తానికి అలా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత మనకి ఇన్స్టా రీల్స్లో చాలా ట్రెండ్ అయిన వాటర్లో విష్ణుమూర్తి ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగుంది. ఇంకా నైట్ టైంలో వెళ్ళాం కాబట్టి లైటింగ్స్తో అయితే చాలా బాగుందండి చూడ్డానికి. సో శ్రీనికకైతే చాలా బాగా నచ్చింది. ఆ లోపల వాటర్లో విష్ణుమూర్తి పడుకొని ఉన్న దగ్గర అయితే చాలా బాగా నచ్చింది తనకి. ఇంకా అందులో వాటర్లోకి వెళ్దాం అనేసి అన్నది, కాకపోతే మనకు అక్కడ ఛాన్స్ లేదు కదా. కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేసింది.
మొత్తానికి చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. మాకు స్వర్ణగిరి ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. సో మీలో ఎంతమంది స్వర్ణగిరి చూసారు అండ్ మీకు ఎలా అనిపించింది, ఇంకా మేమేమైనా ప్లేసెస్ మిస్ అయ్యామా, అవన్నీ కూడా మీరు కమెంట్లో చెప్పండి. Thank you for watching the video. Please subscribe చేసుకోండి.